ఇన్నాళ్ళకి రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళకి మన బాధ అర్థమైనట్టుందండి. నిజమే నిజమే చెప్తున్నాను నేను. మొన్నటిదాకా ప్లాట్ఫామ్ టికెట్ బుక్ చేసుకోవాలంటే ఒక యాప్, రిజర్వేషన్ చేసుకోవాలంటే ఒక యాప్, ఫుడ్ డెలివరీ చేసుకోవాలంటే ఒక యాప్, కంప్లైంట్ ఇవ్వాలంటే ఇంకో చోట, ఎన్ని బాధలు ఉండేవి రైల్వే. ఇదేంటి వీళ్ళకి ఏం అర్థం కావట్లేదా, ఎందుకు జనాన్ని అలా పీడిస్తున్నారని అనిపించేది. మొత్తానికి అర్థమైపోయినట్టుంది. ఒకే ఒక యాప్ తీసుకొచ్చేసారు, రైల్ వన్. రైల్ వన్ అని చెప్పి ప్లే స్టోర్లోకి వెళ్ళండి, iOS వాళ్ళకు కూడా ఉంది. సో ఇక్కడ నాకు జరిగిన మేలు ఏంటో చెప్తానండి. మిగిలినవన్నీ ఓకే, ముందు ఇక్కడి నుంచి వద్దాం. బాత్రూమ్స్ అండి. రైల్వే అనగానే అన్నీ ఓకే, అన్నీ మెరుగుపరుస్తున్నారు, కాస్త కాస్త ఇంప్రూవ్ అవుతోంది ఓకే, కానీ బాత్రూమ్కి వెళ్ళలేని పరిస్థితి. వెళితే ఏ రోగం అంటుకుంటుందో భయమేస్తోంది. రైలు ఎక్కి ఒక 24 గంటలు ఉండి దిగితే తుమ్ములో జలుబో దగ్గులు, అంటే ఇమ్యూనిటీ బాగున్న వాళ్ళు ఓకే, మనలాంటి వాళ్ళు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? బాత్రూంలో ఎంత బ్యాక్టీరియా ఉంటుందో మీకు తెలుసు. మరి 100 మంది వాడిన బాత్రూమ్ క్లీన్ చేయకపోతే నాకు అదే ఎదురైందండి. నేను ఇంతకుముందు అయితే ట్విట్టర్ వగేరా ఇవన్నీ వాడేవాడిని, కానీ ఇప్పుడు ఇక్కడ రైల్ మదద్ అని చెప్పి ఒక ఆప్షన్ ఉందండి. ఈ యాప్లో ఆప్షన్ ఉంది. అక్కడికి వెళ్ళి బాత్రూమ్ బాగాలేదు అని చెప్పి ఆ వీడియో కానీ ఫోటో కానీ, బాత్రూము అన్హైజీనిక్గా ఉంటుంది కదా, ఆ వీడియో ఫోటో పెడితే మళ్ళీ స్టేషన్ వచ్చేలోపే వచ్చేస్తున్నారండి. ఎక్కడో ఉంటున్నారు వాళ్ళు. అంటే రైల్వే తప్పేమీ లేదు, ఒక కాంట్రాక్టర్ని పెడతారంట, వాడు యాక్చువల్గా ఈ పని అంతా చెయ్యాలి. మీకు తెలుసు కదా వాడు ఏం చేస్తాడో, ఎక్కువ మందిని పెట్టాల్సిన చోట తక్కువ మందిని ఆల్రెడీ పెట్టినా కానీ వాళ్ళేమో ఎక్కడో కూర్చుంటూ ఉంటారు, హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు, వినరు. మనం బాధ్యత గల సిటిజన్ అయితే, అంటే మనకు ఆ రెస్పాన్సిబిలిటీ ఉంది కదండి. అంటే నేను నొక్కితే నేను పెడితే ఎవడో వాడుకుంటాడని అనుకుండా ఈ వ్యవస్థను బాగు చేసుకోవాలి. కాబట్టి నేనైతే అలాంటి విషయాల్లో స్పీడ్గానే ఉంటాను, మీరు కూడా చేయొచ్చు, తప్పేం లేదు. అది పని అయిందండి. అక్కడ రైలు మద్దతులోకి వెళ్ళి ఈ బాత్రూమ్ ఎలా ఉంది అంటే పని అయింది. సో ఇది ఒక్కటేనా అంటే ఇందులోనే ఫుడ్ డెలివరీ, ఇందులోనే PNR enquiry, ఇందులో నుంచే బుక్ చేసుకోవచ్చు, ఇందులో నుంచే రీఫండ్ తీసుకోవచ్చు. అంటే రైల్వేకి సంబంధించి మనకి ఏదైతే అవసరమైన సేవలు ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ పని అవుతున్నాయండి. అంటే నాకు అయ్యింది కాబట్టి, నాకు మంచి జరిగింది కాబట్టి, నేను కంఫర్ట్ ఫీల్ అయ్యాను కాబట్టి, నాకున్న సమస్య తొలగిపోయింది కాబట్టి మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇలాంటివి షేర్ చేసుకోవడం కోసమే కదండి సోషల్ మీడియా. అనవసరమైన చెత్త చెదారం షేర్ చేసుకొని బుర్రకెక్కించుకొని తర్వాత బుర్ర వేడెక్కించుకొని బ్రెయిన్ రాట్ ఇలాంటి జబ్బులు వస్తున్నాయి కదా, అవన్నీ మనకెందుకు, మంచి విషయాలు షేర్ చేసుకుందాం. సో రైలు మద్దతు ఒకసారి ట్రై చేస్తున్న వాళ్ళు, ఆల్రెడీ ట్రై చేస్తున్న వాళ్ళు కామెంట్లో పెట్టండి. ట్రై చేశాక కూడా మీకు పని అయిందో లేదో పెట్టండి. ముఖ్యంగా ఇలాంటి సమస్యలు, ప్రధానమైన సమస్యలు, బాత్రూమ్ లాంటివి ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, ఏమున్నాయో అవి కూడా పెట్టండి. మీ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. కామెంట్స్ చదువుతున్నారు మన వాళ్ళు, వచ్చి కామెంట్స్ చదువుతున్నారు. సో మరి మీకు సమాచారం నచ్చితే ఫాలో అవుతూ మన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీ